నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి 2025 ఆంగ్ల సంవత్సరంలో జరగబోతున్న మేజర్ ఈవెంట్స్ గురించి అలానే కొన్ని హైలైట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. అలానే ఈ వీడియో అనేది ఇదేమి ఉగాది రాశి ఫలితాలకు సంబంధించో లేదంటే సంవత్సర ఫలితాలకు సంబంధించింది అయితే కాదు. కేవలం కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఎలా ఉంటుందండి నెక్స్ట్ మా రాశి వారికి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మాత్రమే చేస్తున్న వీడియో. 2025 సంవత్సరంలో వృషభ రాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నింటికన్నా ముఖ్యమైనది శని భగవానుడి యొక్క సంచారం. మార్చి 30, 2025 వరకు కూడా ఆయన మీకు కుంభరాశిలో 10వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. 10వ స్థానాధిపతి 10వ స్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఆయన మార్చి 30, 2025న మీనరాశిలో సువర్ణమూర్తిగా సంచారం చేయబోతున్నారు. మీకు లాభస్థానంలో సంచారం చేయబోతున్నారు. అద్భుతమైన ఫలితాలను ఇస్తారు. అసలు వృషభ రాశి వారికి శని భగవానుడు యోగకారకుడు. 9, 10 స్థానాలకు అధిపతి. ఆయన 11వ స్థానంలో సంచారం చేయడం, పైగా సువర్ణమూర్తిగా కూడా సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. ఆర్థికంగా చాలా బాగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన 9, 10 స్థానాలకు అధిపతి అవుతూ 11వ స్థానంలో సంచారం చేస్తూ ఆయన 10వ దృష్టితోటి ధనుసు రాశిని వీక్షిస్తుంటారు. అది వృషభ రాశి వారికి ధనుస్సు అనేది 8 అవుతుంది. 8 అంటే ఆకస్మిక విషయాలను తెలియజేసే స్థానం. ఈ స్థానంలో శని భగవానుడు వీక్షిస్తున్నారు కాబట్టి ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటి అంటే చాలా సడన్గా మీకు జాబ్లో ప్రమోషన్లు రావడం, లేదు అంటే సడన్గా జాబ్ రావడం, మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న జాబ్ రావడం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఒకవేళ మీ జాతకంలో గవర్నమెంట్ జాబ్ పొందే కాంబినేషన్స్ ఏమన్నా ఉంటే గోచారణ శని భగవానుడి వలన ఆ ఉద్యోగాలు వచ్చేందుకు కూడా ఆస్కారం ఉంది. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఆన్ సైట్ ఆపర్చునిటీస్ రావడం, ఇలా ఆర్థికంగా చాలా బాగా ఉంటుంది.
అలానే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లోనూ చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత 11వ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తే రాజకీయ నాయకులకు చాలా బాగుంటుంది. తర్వాత మీకు సొసైటీలో మంచి ఫేమ్ వస్తుంది, అంటే మీకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక్కడ మీరు పనిచేసే వృత్తి వ్యాపారాలకు సంబంధించి కావచ్చు, లేదంటే మీరు చేసే సర్వీస్కి సంబంధించి కావచ్చు, సొసైటీలో మీకంటే ఒక రికగ్నైజేషన్ అనేది ఈ కాలంలో మీకు లభిస్తుంది. అన్ని విధాలా కూడా శని భగవానుడు మీకు చాలా బాగా యోగించబోతున్నారు. తర్వాత గురువు గారి సంచారం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వృషభ రాశి వారికి 15 మే 2025 వరకు కూడా ఆయన జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. 15 మే 2025 నుండి మిథున రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ మిథునం అనేది వృషభ రాశి వారికి రెండో స్థానం అవుతుంది. 2 అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. ఈ స్థానంలో ధనకారకులైన గురువు గారు సంచారం చేస్తున్నారు. పైగా లాభాధిపతి అష్టమాధిపతి ధనస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే ఆర్థికంగా చాలా బాగుంటుంది, మంచి ధనాదాయం ఉంటుంది. ఇక్కడ కూడా కాస్త ఆకస్మిక ధన లాభాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మళ్ళీ ఏదైనా జాబ్లో ప్రమోషన్స్ కావచ్చు, లేదు అంటే కనుక స్టాక్ మార్కెట్లోనో ఇలాంటి వాటి ద్వారా ఏదైనా సరే కాస్త ధన లాభాలు కలగవచ్చు. కొన్ని సందర్భాల్లో వారసత్వ ఆస్తులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే వ్యాపారస్తులైతే కనుక లాభాలు పెరుగుతాయి. ఇప్పటి వరకు మీకు ఓన్లీ బిజినెస్ గ్రోత్ ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో సరైన లాభాలు రాకపోయి ఉండొచ్చు. బట్ మే 15, 2025 నుండి బిజినెస్ గ్రోత్తో పాటుగా లాభంలో కూడా మంచి గ్రోత్ అనేది లభిస్తుంది. తర్వాత అక్టోబర్ 18, 2025న గురువుగారు అతిచారం వలన కర్కాటక రాశి మీకు మూడో స్థానంలో సంచారం చేయబోతున్నారు. అక్కడ కూడా బాగుంటుంది. కర్కాటక రాశి అనేది గురువుగారికి ఉచ్చరాశి. సో ఇక్కడ మీకు 8, 11 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు అంటే 3 అంటే విక్రమస్థానం, పట్టుదల, విజయాన్ని సాధించడం ఇవన్నీ కూడా తెలియజేస్తుంది. ఈ స్థానంలో గురువు గారి సంచారం మీకు అద్భుతంగా యోగిస్తుంది. సో ఓవరాల్గా గురువు గారి సంచారం కూడా మీకు ఈ సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఇప్పుడు మనం ఆర్థిక పరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆర్థిక పరమైన విషయాలకు వస్తే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అటు శని భగవానుడి యొక్క సువర్ణమూర్తి సంచారం అనుకూలంగా ఉంది. అలానే మే 15 నుండి గురువు గారి సంచారం అనుకూలంగా ఉంది. మే 18 వరకు కూడా రాహు అనుకూలంగా ఉన్నారు. మే 18 నుండి రాహు 10వ స్థానంలోకి వెళ్తారు. ఇక్కడ కాస్త విదేశాలకు వెళ్ళడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ ఓవరాల్గా చూసుకుంటే ఆర్థికంగా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మంచి ధనాదాయం వస్తుంది. అలానే గతంలో చేసిన రుణాలను తీర్చుకోగలుగుతారు. తర్వాత లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి అంటే ఏదైనా స్థలం కొనడమో, లేదంటే బంగారం తీసుకోవడమో, లేదు అంటే స్టాక్ మార్కెట్లోనో మ్యూచువల్ ఫండ్స్లోనో ఇన్వెస్ట్ చేయడమో, ఇలా మీకు వచ్చిన లాభాలని వేరే వాటిలో ఇన్వెస్ట్ చేయడం, వాటి ద్వారా మీకు భవిష్యత్తులో లాంగ్ టర్మ్లో చాలా మంచి లాభాలను మీరు తీసుకోగలుగుతారు. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులందరికీ చాలా బాగుంటుంది. ఎందుకంటే అటు గురువు గారు, ఇటు శని, రాహువుల సంచారం ఇదంతా కూడా ఏంటి అంటే మీకు మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది మీకు లభిస్తుంది.
అలానే మీ టాలెంట్ తగ్గ ఆపర్చునిటీస్ అనేవి మీకు లభిస్తాయి. సొసైటీలో మంచి గుర్తింపు వస్తుంది. మీకు కళాకారులకు మాత్రం ఈ సంవత్సరం అంతా చాలా బాగా యోగిస్తుంది. అలానే చేతి వృత్తిదారుల వారికి కూడా, అంటే వడ్రంగి పని వాళ్ళు కావచ్చు, తాపీ పని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ అబ్బాయి బాగా వర్క్ చేస్తున్నాడు, మంచి టాలెంట్ ఉంది అని మీకు మంచి పేరు వస్తుంది. తద్వారా మీకు బిజినెస్ అనేది చాలా బాగుంటుంది. అలానే మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కావచ్చు, మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత లోయర్ మేనేజ్మెంట్లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా శని ఏంటంటే మిడిల్ మేనేజ్మెంట్, లోయర్ మేనేజ్మెంట్ వీళ్ళందరికీ కూడా కారకత్వం వహిస్తారు. అలానే కార్మికులు, కర్షకులు వీళ్ళందరికీ కూడా కారకత్వం వహించేది శని భగవానుడే. ఆయన యొక్క సంచారం అనేది చాలా బాగా యోగిస్తుంది కాబట్టి వృషభ రాశిలో ఉన్న వీళ్ళందరికీ కూడా చాలా బాగా యోగిస్తుంది. తర్వాత మనం ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ వచ్చే అవకాశాలు అయితే లేవు. కానీ అక్టోబర్ 15 తర్వాత నుండి మాత్రం కాస్త ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏంటి అంటే మీరు తీసుకునే తిండికి సంబంధించిన విషయాల్లోనో, లేదు అంటే డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. అలానే జాయింట్స్ పెయిన్స్ కానీ, లేదు అంటే కొన్ని సందర్భాల్లో గ్యాస్ట్రిక్ సమస్యలు, లేదంటే ఊపిరితిత్తులకు సంబంధించి ఏమైనా సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అవి కేవలం చిన్న చిన్న అనారోగ్య సమస్యలే, మరీ పెద్దగా వచ్చేస్తే మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి అని నేను చెప్పడానికైతే లేదు. కానీ చిన్నపాటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిన వెంటనే కాస్త సరైన వైద్యం తీసుకోవడం ఇటువంటివి చేస్తూ ఉండండి. అలానే వృషభ రాశి వారికి ఈ కాలంలో ఏంటి అంటే ఫిజికల్గా అంటే శారీరక సమస్యల కంటే కూడా కాస్త మానసిక సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అంటే కొన్ని సందర్భాల్లో వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోవడం, దీని ద్వారా కాస్త స్ట్రెస్ పెరిగిపోయి యాంగ్జైటీ లాంటివి రావడము, లేదంటే ప్యానిక్ అటాక్స్ రావడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త మెడిటేషన్ చేయడము ఇలాంటివి అలవాటు చేసుకోండి. తర్వాత ఇంట్లో శుభకార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ అసలు వివాహం, సంతానం వీటన్నింటికి కారకత్వం వహించే గురువు గారి యొక్క సంచారం మీకు బాగుంటుంది కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అలానే శని భగవానుడి యొక్క సంచారం కూడా బాగుంది కదా, కాబట్టి ఏంటంటే వివాహం కాని వారికి వివాహ సంబంధాలు వస్తాయి, మంచిగా వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంతాన భాగ్యం ఉంటుంది. అలానే సంతానం ద్వారా మీకు సుఖ సంతోషాలు ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువులో బాగా రాణించడం, కాస్త పెద్దవాళ్ళు అయితే కనుక మంచి కోర్సులోనో మంచి క్యాంపస్లోనో వాళ్ళకి ప్రవేశాలు లభించడం, లేదా మంచిగా జాబ్ రావడం, ఇలా మీకు సంతానం పరంగా సుఖ సంతోషాలు ఉంటాయి. అయితే ఇక్కడ ప్రేమ వ్యవహారాలు ఇలాంటి వాటిల్లో మాత్రం చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి, కానీ మిగిలిన అన్ని విషయాల్లోనూ యోగిస్తుంది. అలానే ఇక్కడ భార్యాభర్తలు ఆల్రెడీ పెళ్ళయ్యి కాస్త భార్యాభర్తలు ఎడబాటు పెడబాటుగా ఉంటున్న వాళ్ళు కూడా కాస్త కలిసే అవకాశాలు అనేవి ఈ కాలంలో గోచారం పరంగా చూసుకుంటే మాత్రం అనుకూలంగా ఉంది.
తర్వాత విద్యార్థుల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం మాత్రం విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఏంటి అంటే చదివే విధానం అనేది మారుతుంది. ఒకటి, చదువులో చాలా బాగా రాణించగలుగుతారు, మంచిగా సబ్జెక్ట్ని అర్థం చేసుకోగలుగుతారు. పర్టికులర్గా ఈ పీజీలు, పిహెచ్డీలు ఇలాంటివి చేస్తున్న వాళ్ళకి మాత్రం ఈ కాలం చాలా చాలా బాగుంటుంది. మంచి విద్య వస్తుంది. తర్వాత విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ కాలం చాలా బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. అయితే కొంత ఇబ్బంది ఏంటి అంటే వీళ్ళకి కొన్ని సందర్భాల్లో విద్యార్థులకు సంబంధించి మైండ్ అనేది కాస్త డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే చదువు నుండి పక్కకి గేమ్స్కి సంబంధించో ఇలాంటి వాటికి కాస్త మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంత ఫోకస్ చేయగలిగితే కనుక మీరు అద్భుతమైన విజయాలను సాధించవచ్చు. తర్వాత మనం విదేశీయానం వీటి గురించి తెలుసుకుందాము. ఇక్కడ 9, 10 స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు లాభంలో సంచారం చేయడం, అలానే రాహువు మే 18 నుండి కూడా 10వ స్థానంలో సంచారం చేయడం, అదే సమయంలో కేతువు 4వ స్థానంలో సంచారం. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే కాస్త విదేశాలు, దూర ప్రాంతాలు వీటిని ఇండికేట్ చేస్తున్నాయి. 4వ స్థానంలో కేతు సంచారం చేస్తున్నారు అంటే కాస్త మన ఇంటి నుండి దూరంగా ఉండవచ్చు. అలానే 10వ స్థానంలో రాహు అంటే ఉద్యోగరీత్యా కాస్త దూర ప్రాంతాలు, విదేశాలకు ఇలాంటి వాటికి వెళ్ళవచ్చు. సో అలానే 11లో శని కూడా అంతే. సో ఓవరాల్గా చూసుకుంటే కాస్త ఎంఎన్సీ కంపెనీలో ఆపర్చునిటీస్ రావడం కానీ, కొన్ని సందర్భాల్లో ఆన్ సైట్ ఆపర్చునిటీస్ వల్ల విదేశాలకు వెళ్ళడం కానీ, లేదంటే కొన్ని సందర్భాల్లో చాలామందికి విదేశాలు తిరగాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో అలా చూసుకున్నా కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు అనేవి ఈ కాలంలో కొంత ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంకొంతమందికి ఏంటి అంటే జాబ్లో కాస్త దూర ప్రాంతాలకు, అంటే మన ఇండియాలోనే కాస్త దూర ప్రాంతాలకు బదిలీలు అవడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి నిరుద్యోగులకి డైరెక్ట్గా జాబ్ రావడమే కాస్త దూర ప్రాంతాల్లో జాబ్ రావడం ఇలాంటివి కూడా ఈ కాలంలో కాస్త ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఆధ్యాత్మికమైన పరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ 8వ స్థానమైన ధనుసు రాశిని అటు గురువు గారు ఇటు శని ఇద్దరూ కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లోనూ ముఖ్యంగా 8 అనేది కొన్ని సందర్భాల్లో గుప్త విద్యలు, సీక్రెట్స్, అలానే జ్యోతిష్యము ఇటువంటి వాటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ కాలంలో కాస్త నేర్చుకోవచ్చు. లేదంటే హస్త సాముద్రికము, న్యూమరాలజీ ఇలాంటివి నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత 9వ స్థానాధిపతి 11లో ఉన్నారు అంటే కాస్త దూర ప్రాంతాల్లో ముఖ్యంగా పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఎప్పటి నుంచో మీరు కోరుకుంటున్న, ఎప్పటి నుంచో మీరు వెళ్ళాలి అనుకుంటున్న పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశం అనేది ఈ కాలంలో వృషభ రాశి వారికి ఉంది.
తర్వాత 9వ పాయింట్, ఇక్కడ శని భగవానుడు మీకు మార్చి 30, 2025 నుండి మీకు లాభస్థానంలో సంచారం చేస్తూ ఆయన కన్యారాశిని వీక్షిస్తుంటారు. ఇది వృషభ రాశి వారికి 5వ స్థానం అవుతుంది. సో 5వ స్థానాన్ని వీక్షించడం, అలానే 11వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం. ఈ 5, 11 స్థానాలు అనేవి మన స్నేహితులని, మన సోషల్ సర్కిల్ వీటన్నిటినీ తెలియజేస్తాయి. ఇక్కడ శని భగవానుడు సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ చాలా బాగా సంచారం చేస్తున్నారు కాబట్టి మీ స్నేహితుల ద్వారా మీకు ఏదైనా కాస్త లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అంటే బిజినెస్ ఆపర్చునిటీస్ పరంగా, జాబ్ పరంగా ఏదైనా మీ ఫ్రెండ్ రికమెండ్ చేయడమో ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే సొసైటీలో మంచి గుర్తింపు ఉన్న వాళ్ళతోటి, అంటే మంచి సక్సెస్ అయిన వాళ్ళతో కావచ్చు, రాజకీయ నాయకులతో కావచ్చు, ప్రముఖులతో కావచ్చు, మీకు నూతన పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. తద్వారా అవి మీకు భవిష్యత్తులో మంచి చేసే అవకాశాలు కూడా కొంతమేర ఈ కాలంలో గోచరిస్తున్నాయి. అలానే 11, 5 స్థానాల్లో శని భగవానుడి సంచారం వలన కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మీ దూరపు బంధువులను కానీ మీ చిన్ననాటి స్నేహితులను కానీ కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు మీరు వాళ్ళని చూసుండ్రు, మాట్లాడుండ్రు. బట్ 2025లో మార్చి తర్వాత నుండి మాత్రం ఇలాంటి విషయాల్లో పాజిటివ్ రిజల్ట్స్ వచ్చేందుకు ఆస్కారం ఉంది. అయితే ఇక్కడ మీకు సందేహం రావచ్చు, చిన్ననాటి స్నేహితులు వాళ్ళని కలిస్తే మనకు లాభం ఎలా వచ్చిందండి అని. ఇక్కడ లాభం అంటే ఎంతసేపు డబ్బు అనే చూడకండి. మన ఫ్రెండ్స్ని కలుసుకున్నప్పుడు సరదాగా మనం మాట్లాడుకునే మాటలు కావచ్చు, ఇవన్నీ అప్పటి వరకు మన లైఫ్లో ఉన్న కాస్త స్ట్రెస్ని, టెన్షన్ని వీటిని కూడా రిలీఫ్ చేస్తాయి కదా. అలా గడిపిన కొద్ది సమయమైనా సరే మన స్నేహితులతోటి ఈ మెమరీస్ ఇవన్నీ షేర్ చేసుకోవడం ద్వారా కాస్త రిలాక్స్ అయ్యేందుకు ఆస్కారం ఉంది. సో ఇలా ఈ పాజిటివ్ వేలో చూడండి. ఏదైనా సరే ఈ సంవత్సరం ఇలాంటి విషయాల్లో కాస్త మంచి ఫలితాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. ఇక తర్వాత 10వ పాయింట్, చాలామందికి ఏ రాశి వారికైనా సరే సొంతంగా ఇల్లు కొనుక్కోవాలి, సొంతంగా స్థలం కొనుక్కోవాలి, లేదంటే ఏదైనా వాహనం కొనుక్కోవాలి, ఇలాంటి కోరికలు ఉంటాయి. సహజంగా ఇవన్నీ కూడా మీకు జరుగుతున్న దశ అంతర్దశలు వీటి మీద ఆధారపడి ఉన్నప్పటికీ గోచారం పరంగా ఈ సంవత్సరం కాస్త అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా భాగ్యాధిపతి లాభస్థానంలో సంచారం అనేది ఏంటి అంటే ఫుల్ఫిల్మెంట్. 11 అనేది సంతృప్తి, సంతృప్తికరమైన జీవితము, కోరికలు నెరవేర్చుకోవడం, వీటన్నిటిని తెలియజేస్తుంది. ఇక్కడ మీకు భాగ్యాధిపతి అంటే అదృష్టాన్ని తెచ్చే శని భగవానుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి లైఫ్లో ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న కోరికలను, ఎప్పటి నుంచో మీలో ఉన్న డ్రీమ్స్ కావచ్చు, కోరికలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఈ 2.5 సంవత్సరాల్లో నెరవేర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే 2025 జూన్ జూలై తర్వాత నుంచి ఇలాంటి విషయాల్లో చాలా మంచి ఫలితాలు వచ్చేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడు లాభస్థానంలో సంచారం చేస్తూ తన సొంత నక్షత్రమైన ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు కాబట్టి చాలా యోగిస్తారు. ఏప్రిల్ మే తర్వాత నుంచి మాత్రం సొంతంగా ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళకి, సొంతంగా వెహికల్ కొనాలి అనుకున్న వాళ్ళకి, అలానే లైఫ్లో సుఖ సంతోషాలు, ఇక్కడ ఇల్లు వాహనం అనే కాదు, ఎప్పటి నుంచో ఏవో మీకు చిన్నప్పటి నుంచో ఒక 10-15 నుంచి ఏవో కోరికలు ఉండి ఉంటాయి కదా, వాటిని నెరవేర్చుకునే అవకాశం అనేది ఈ కాలంలో మీకు లభిస్తుంది.